హాయ్ అండి, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి మటన్ బోన్తో సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సూప్ని ఇలా చేస్తే రెస్టారెంట్ స్టైల్లోలా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సూప్ని ఇలా చేసుకొని తాగడం వల్ల నడుం నొప్పులు, కీళ్ళ నొప్పులు, దగ్గు, జలుబు లాంటివి రాకుండా ఉంటాయి. హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి కూడా ఈ సూప్ని అలవాటు చేయండి, చాలా చాలా ఇష్టంగా తాగుతారు. ఈ సూప్ని తాగుతుంటే ఇంకా తాగాలి అనిపించేంత కమ్మని రుచితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ సూప్ కోసం ఒక 4 మేక కాళ్ళని ఇలా కొట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను 4 కాళ్ళు మొత్తం వేయట్లేదండి, మాకు సరిపోయినన్ని సూప్లోకి పక్కకు తీసి పెట్టుకున్నాను, మిగతావి కర్రీలోకని పక్కన పెట్టుకున్నాను. ఇందులో నిండుగా వాటర్ పోసుకొని 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టుకొని ఆ తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక ఉల్లిపాయని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 6-7 వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 10 మిరియాల దాకా వేసుకొని, ఒక 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క కూడా వేసుకొని ఇవన్నీ కూడా బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, ఇవి మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం వేగితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మేక కాళ్ళు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇలా పసుపు ఉప్పు వేసుకొని మొత్తం కూడా కలిసేంత వరకు ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి పెద్ద గ్లాస్తో ఒక 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకోండి. మీకు ఎంత సూప్ అయితే కావాలో అంత వాటర్ పోసుకోండి. ఇలా వాటర్ పోసుకొని బాగా కలుపుకొని ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం అస్సలు ఎక్కువగా వేయొద్దు, సూప్ ఎక్కువగా తాగలేరు ఘాటు ఎక్కువగా ఉంటే. ఉప్పు కూడా కొంచెం చూసుకొని తగ్గించుకొని వేసుకోండి. సూప్ మనం ఎక్కువగా తాగుతాం కాబట్టి, మరీ ఘాటుగా ఉంటే అస్సలు తాగలేం కాబట్టి కారం ఉప్పు చూసుకొని యాడ్ చేసుకోండి. ఇలా కుక్కర్ మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సిమ్లో పెట్టి విజిల్ రాకుండా ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ బయటికి పోకుండా, అలాగే సూప్ కూడా బయటికి పోకుండా నీట్గా కుక్ అవుతుంది. సూప్ రెడీ అయ్యేలోపు ఒక చిన్న గిన్నెలోకి సగానికి వాటర్ పోసుకొని ఇందులోకి 1.5 స్పూన్ దాకా జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోండి. ఇక్కడ నేను జొన్న పిండి వేస్తున్నానండి. ఇలా జొన్న పిండిని వాటర్లో కలిపి వేయడం వల్ల సూప్లో ఉండలు కట్టకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ జొన్న పిండి మిశ్రమంలో ఉండలేమీ లేకుండా ఇలా చిక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒకసారి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము. ముందుగా కుక్కర్లో స్టీమ్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి ఒక ముక్కని తిని చూడండి, ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఇక్కడ మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇది నేను గ్యాస్ని ఆఫ్ చేసేసి కుక్కర్ని పక్కకు తీసేసి అదే గ్యాస్ మీద వెడల్పుగా ఉండే ఒక ప్యాన్ పెడుతున్నాను. అందులోకి ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఈ సూప్ మొత్తం కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. సూప్లో మనకి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి ఇవన్నీ తగులుతూ ఉంటే తాగడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలాగే పిల్లలైనా తాగలేరు, ఏరుకొని తాగాల్సి వస్తుంది. అందుకని ఇలా స్ట్రెయిన్ చేసుకొని ఇందులో ముక్కలు మాత్రమే సపరేట్ చేసుకొని ఆ ముక్కల్ని ఇలా వేసుకోవచ్చు. ఈ విధంగా సూప్ బాగా తెరల కాగుతున్నప్పుడు ఇందులోకి సపరేట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా జొన్న పిండిని వాటర్లో వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ జొన్న పిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ వేస్తే ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా జొన్న పిండి వేసిన తర్వాత ఒక 3 మినిట్స్ పాటు బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగిన తర్వాత చూడండి, ఇలా కొంచెం చిక్కబడుతుంది. సూప్ ఇలా చిక్కగా ఉంటే తాగుతున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. ఈ సూప్ని మా ఇంట్లో పిల్లలతో సహా చాలా ఇష్టంగా తాగేశారు. సో మీరు కూడా ఈసారి ఈ సూప్ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే ఈ సూప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇంకా మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం మన Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మొదటిగా మీకే వస్తాయి. Thanks for watching.